నమస్తే, welcome to bel T V, voice of voiceless. ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి వార్తను చూద్దాం. ప్రధానంగా ఆ మిర్యాలగూడకు చెందినటువంటి pranay హత్య కేసులో ఉరిశిక్ష, ఆరుగురికి జీవిత ఖైదు విధించినటువంటి ప్రధానమైనటువంటి వార్తనే కనిపిస్తుంది. అదేవిధంగా రేపు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నటువంటి నేపథ్యంలో అధికార ఇటు ప్రతిపక్ష పార్టీలు తమ వ్యూహాలతో ముందుకు కదులుతా ఉన్నాయి. ఎమ్మెల్సీ నామినేషన్ల ప్రక్రియ కూడా ఎంతో అట్టహాసంగా జరిగింది. ఈ హెడ్లైన్స్ కు సంబంధించినటువంటి వివరాలు ఒకసారి చూద్దాం. ప్రధానంగా మనం చూసినట్లయితే ప్రణయ్ హంతకుడికి మరణ శిక్ష, నరికి చంపిన సుభాష్ శర్మకు ఉరిమి ఉరి ఖరారు. ఆ ప్రణయ్ హంతకుడు కులాంతర వివాహం చేసుకున్నారనే ఆ కారణంతో హత్య హత్య చేసినటువంటి హత్యకు గురైనటువంటి ప్రణయ్ హత్య కేసులో ఆ సంచలనాత్మకమైనటువంటి తీర్పు నల్గొండ ఆ కోర్టులో ఇవ్వడం జరిగింది. ఆ నలుగురికి తీవ్రమైనటువంటి ఆటంకం కలిగిందని చెప్పొచ్చు. వాస్తవానికి ఒక ప్రేమ నాలుగు కుటుంబాలు నలిగిపోయాయని చెప్పొచ్చు. దీంట్లో కులాంతర వివాహము చేసుకున్నాడనే కారణంతో అమృత తండ్రి అమృతారావు మారుతిరావు చేయించినటువంటి హత్య సుపారీ గ్యాంగుతో చేయించడంతో ఇటు మారుతిరావు ఆత్మహత్య చేసుకున్నాడు. అదేవిధంగా ప్రణయ్ చనిపోవడంతో ఆయన తల్లిదండ్రుల కుటుంబము ఆగమైపోయింది. చాలా ఛిద్రమైనటువంటి పరిస్థితి. ఆ రోజు నుండి ఇప్పుడు ఆరున్నర సంవత్సరాల నుంచి వారి రోదన ఎవరికి తెలియనిది కాదు. ఎదిగినటువంటి కొడుకు పోయి వారి కుటుంబము నా చితికిపోయింది. అదేవిధంగా మారుతిరావు చనిపోవడంతో మారుతిరావు భార్య ఛిద్రమైపోయినటువంటి పరిస్థితి. ఇటు అమృతకు భర్త, ఇటు తండ్రి లేక ఆమె నలిగిపోయినటువంటి పరిస్థితి, ఆమె తీవ్రమైనటువంటి ఇబ్బందులకు నరకయాత్రకు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. ఇటు అమృత బాబాయ్ అయినటువంటి శ్రవణ్ యొక్క కుటుంబ సభ్యులు కూడా నలిగిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. వారు ఎదిగినటువంటి పిల్లలు ఉండి వారి పరిస్థితి కూడా ఇప్పుడు ఆయనకు జీవిత ఖైదు పడడంతో వారి యొక్క కుటుంబం కూడా తీవ్రమైనటువంటి ఆవేదన ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఒక ప్రేమ నాలుగు కుటుంబాల్లో నరకాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ ఇప్పుడు ఈ శిక్ష పడడంతో తీవ్రమైనటువంటి కలకలం రేపుతా ఉంది. కులాంతర వివాహాలకు అడ్డు, కులాంతర వివాహాలను వ్యతిరేకిస్తున్నటువంటి వారికి ఇది ఒక చెంపపెట్టుగా మారింది. ఆ ఇది ఒక గుణపాఠంగా జీవితంలో అనేక మందికి అనేక గుణపాఠము నేర్పినటువంటి అంశంగా ఇది మనకు దీన్ని చూడవచ్చు. అమృత బాబాయ్ శ్రవణ్ కుమార్ సహా నలుగురికి యావజ్జీవ కారాగార శిక్ష, సంచలనం సంచలన తీర్పు వెలువరించిన నల్గొండ అదనపు జిల్లా కోర్టు శిక్ష తగ్గించాలని నిందితుల వేడుకోలు. విచారణ దశలో అమృత తండ్రి ప్రధాన నిందితుడు మారుతిరావు ఆత్మహత్య కేసును సవాల్గా తీసుకున్న అప్పటి ఎస్పీ రంగనాథన్ ఏడేండ్లు విచారణ. ఈ తీర్పులో తీర్పు కులో కులోన్మాదులకు చెంపపెట్టు, నిందితులు సర్వం కోల్పోయారు. ప్రణయ్ తండ్రి పేరుమల్ల బాలస్వామి. నాలుగు కుటుంబాలు నలిగిపోయినటువంటి ఈ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ రెండో అదనపు జిల్లా కోర్టు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానం సోమవారం సంచలన తీర్పునిచ్చింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు మారుతిరావు ఏ వన్ రెండు వేల ఇరవైలో ఆత్మహత్య చేసుకోగా ఏ టూ సుభాష్ శర్మకు మరణశిక్ష, మిగతా ఆరుగురికి యావజ్జీవ కారాగార శిక్షను విధిస్తూ జడ్జి రోజామణి తీర్పునిచ్చారు. రోజారమణి తీర్పునిచ్చారు. కేసు పూర్వపరాల్లోకి వెళ్తే మిర్యాలగూడకు చెందిన తిరునగర్ మారుతిరావు కుమార్తె అమృతవర్షిని పేరుమల్ల ప్రణయ్ తొమ్మిదో తరగతి నుంచే కలిసి చదువుకున్నారు. ఆ స్నేహం ప్రేమగా మారింది. కులాలు వేరు కావడంతో పెద్దలు ప్రేమను అంగీకరించలేదు. వారిద్దరు రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పై ఒకటిన హైదరాబాద్ సర్వసమ ఆర్య సమాజ్ లో పెళ్లి చేసుకున్నారు. తన కూతురు అమృత ఒక ఎస్సీ బాలను వివాహం చేసుకున్నాడని జీర్ణించుకోలేని మారుతిరావు ఆర్య వైశ్య సామాజిక వర్గం ఆ పెళ్లికి పెటాకులు చేసేందుకు ప్రయత్నించారు. దశలో తన కుమార్తెను వదిలేస్తే ఒకటి పాయింట్ యాభై కోట్లు ప్రణయ్ తల్లిదండ్రులకు ఇస్తానని మభ్యపెట్టారు. అయితే తమకు మారుతిరావు ఆయన సోదరుడు శ్రవణ్ కుమార్ నుంచి ప్రమాదం పొంచి ఉంది అని చెప్పడంతో పదవ పేజీలో పోలీసులకు అమృతనే ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు పలుమార్లు మారుతిరావును కౌన్సిలింగ్ ఇచ్చి ఆయన ఆయనలో మార్పు తీసుకొచ్చారు. అంతా ప్రశాంతంగా ఉందని భావిస్తున్నటువంటి సమయంలో pranay amrutha పెళ్లి విందు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీన్ని జీర్ణించుకోలేని మారుతిరావు కులోన్మాదం ప్రతీకారంతో రగిలిపోయారు. ప్రణయ్ హత్య చేయించాలని నిర్ణయించుకుని మిర్యాలగూడకు చెందిన మహమ్మద్ అబ్దుల్ కరీం కు కోటి సుపారిచ్చాడు. దాంతో కరీం హైదరాబాద్ లోని మలక్పేటకు చెందిన అబ్దుల్ బారీ, బీహార్లోని సమస్తీపూర్ జిల్లా భగత్ సింగ్ పూర్ గ్రామానికి చెందినటువంటి సుభాష్ శర్మ, నల్గొండ పట్టణానికి చెందిన అస్గర్ అలీ, గుజరాత్ మాజీ హోంమంత్రి హరేన్ పాండ్యా హత్య కేసులో నిందితుడు గ్యాంగ్ ఏర్పాటు చేశారు. గర్భిణిగా ఉన్నటువంటి amrutha pranay రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున మిర్యాలగూడలోని ప్రైవేటు ఆసుపత్రిలో అతని కత్తితో పొడిచి చంపాడు. ఈ ఘటనను చూసినటువంటి amrutha pranay తల్లి ప్రేమ ప్రేమలత పెద్ద పెట్టున కేకలు వేస్తూ మూర్ఛపోయారు. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదు మేరకు మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అప్పట్లో ఈ హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కుల వ్యతిరేక ప్రజా సంఘాలు నేతలు ఈ హత్యను తీవ్రంగా ఖండించి ర్యాలీలు ఆందోళన నిర్వహించారు. ఈ కేసును సీరియస్ గా తీసుకుని తీసుకున్నప్పటి నల్గొండ జిల్లా ఎస్పీ, ప్రస్తుతం హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథన్ నాలుగు రోజుల్లో ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేశారు. తొమ్మిది తొమ్మిది నెలల్లోనే పదహారు వందల పేజీల షార్ట్ షీట్ కోర్టుకు సమర్పించారు. ఒకరికి ఉరి, ఆరుగురికి యావజ్జీవం. నల్గొండ అదనపు జిల్లా కోర్టు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానం ఒకరికి ఉరి, ఆరుగురికి జీవిత ఖైదును విధిస్తూ తీర్పు సంచలనాత్మకమైనటువంటి తీర్పును ఇవ్వడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఈ కేసులో ఉరి శిక్ష పడినటువంటి ఆ వ్యక్తికి ఈ ఎటువంటి గొడవలు కానీ ఏదీ లేదు. సుపారీ తీసుకొని ఇటువంటి హత్యలు చేయటం అనేది దుర్మార్గమైనటువంటి చర్యగానే సమాజము చూడాల్సి ఉంది. సమాజము ఈ యొక్క కేసు కేసుకు సంబంధించినటువంటి పూర్తిగా అధ్యయనం చేసుకొని ఇది ఒక గుణపాఠంగా తీసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఒక ప్రేమ నాలుగు కుటుంబాలు నలిగిపోయినటువంటి అంశాన్ని మనం ప్రధానంగా చూడాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది.